విశాఖ తూర్పు నియోజకవర్గం సమన్వయకర్త MVV సత్యనారాయణను తక్షణమే మార్పు చేయాలని అక్రమాని అభిమానులు తూర్పు నియోజకవర్గం స్థానిక నేతలు YCP 18వ వార్డు సీనియర్ నాయకుడు ఉమ్మడి కళ్యాణ్, యాత కార్పొరేషన్ డైరెక్టర్ పోలవరపు అప్పారావు డిమాండ్ చేశారు. శుక్రవారం విశాఖలోని MVP colony circle వద్ద ఏవీఆర్ అభిమానులు కలిసి YCP అధిష్టానం తూర్పు నియోజకవర్గం సమన్వయకర్త విషయంలో పూర్ణ ఆలోచన చేయాలని సోదాలు చేశారు. కావాలని party social media WhatsApp group నుంచి MVV Satyanarayana, PO Vamsi party కార్యకర్తలను తొలగించారని ఎందుకు ఈ విధంగా చేస్తున్నారో అర్థం కావడం లేదన్నారు. వచ్చే ఎన్నికల్లో తూర్పు నియోజకవర్గం సీటు YCPకి దక్కాలంటే MVV Satyanarayana మార్చి మంచి వ్యక్తులకు ఈ సీటు కేటాయించాలని వారంతా కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో పాపారావు తదితరులు పాల్గొన్నారు.
బీసీలు అణగదొక్కుతున్న MVV, బీసీలు అణగదొక్కుతున్న MVV, MVV వద్దు అక్రమాన్ని వద్దు, MVV వద్దు అక్రమాన్ని వద్దు, MVV వద్దు అక్రమాన్ని వద్దు.
అందరికీ నమస్కారం. నా పేరు ఉమ్మడి కళ్యాణ్. వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి మా కుటుంబ సభ్యులు అయితేనేమి మేము ఎన్నో సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి మా కుటుంబం అంతా అనేకమైన సేవలు చేశారు. రాజశేఖర రెడ్డి గారు పాలన నచ్చి మరి మేము వారికి అపారమైన భక్తులుగా ఉన్నాం. అయితే ఈ మధ్య తూర్పు నియోజకవర్గంలో చాలా అసంతృప్తితో కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. దానికి కారణం MVV Satyanarayana గారు చేస్తున్న పాలన. నిన్న రాత్రి మాకు ఎటువంటి సమాచారం లేకుండా ఒక వైఎస్ఆర్సీపీ గ్రూప్లో ఒక కార్యకర్తలుగుంటూ మమ్మల్ని రిమూవ్ చేశారు. ఏ కారణం చేత రిమూవ్ చేశారు? ఎందుకు చేశారు? ఏం అన్యాయం చేశాం మేము? ఏ రోజైనా మిమ్మల్ని తిట్టామా? ఎక్కడైనా అసభ్యంగా మాట్లాడామా? పార్టీని ఎక్కడైనా మేము దిగజార్చే పనుల కార్యక్రమాలు చేశామా? మేము వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నాం. మా అక్కరబారి విజయనిర్మల వెంకట్రావు గారు కార్యకర్తలు అందరం కూడా మేము ఒక క్రమశిక్షణతోనే ఉన్నాం. మాకు మా అక్కరమాని విజయనిర్మల నాయకత్వానికి ఒక మంచి రోజులు వస్తే సీఎం గారి మీద మాకు నమ్మకం ఉంది. అదే క్రమశిక్షణతో మీ అందరం ఉన్నాం. ఈ వీళ్ళు చేస్తున్న పని అయితే అసలు బాగలేదు. ఒక మంచి మర్యాద లేకుండా ఏదైనా తప్పు చేస్తే కుటుంబం అండి ఇది, మమ్మల్ని పిలిచి మాట్లాడాలి. తమ్ముడు ఏంటి ఇది, ఏమైనా ఉంటే మనం కూర్చొని మాట్లాడదాం రండి, మీరు ఎందుకు చేస్తున్నారు అలాగని చెప్పాలి. ఏంటండి ఇది, ఎంత అవమానం! సాటి కార్యకర్తకే ఈ రోజు ఇలా జరిగితే రేపు పొద్దున్న ప్రజలకే వీళ్ళు న్యాయం చేస్తారు. వీళ్ళకే సమన్వయకర్తలు చేస్తారు. సమన్వయకర్త అంటే ఏంటో తెలుసా మీకు? నాయకత్వ లక్షణాలు మీకు ఏమైనా ఉన్నాయా? మీరు ప్రజలకు సేవ చేసే తత్వం ఏమైనా ఉందా? అక్రమాన్ని విజయనగరంలో వెంకటరావు గారిని చూసి నేర్చుకోండి.
ఈ రోజు తూర్పు నియోజకవర్గంలో 3 సార్లు ఎమ్మెల్యే అయినటువంటి వెలగపూడి రామకృష్ణరావు గారిని ధీటుగా ఎదుర్కొన్నటువంటి వ్యక్తి అక్రమాన వెంకటరావు, విజయ నిర్మల. మీరు అది చేయండి అయ్యా. ఇంట్లో కూర్చొని భోజనాలు చేసాం, అది సోషల్ మీడియాలో కాదు. పాడీలు మోసారు, కులిపోయిన శవాలు కూడా మోసారు మా నాయకుడు. అది అక్రమాన వెంకటరావు. పార్టీలు చూడలేదు ఏ రోజు కూడా అక్రమాన వెంకటరావు, విజయ నిర్మల. అందరూ సమానమే, మనం అందరికీ సర్వీస్ అందించాలి. రాజకీయాల్లో ఉన్నాం, ఎలక్షన్ వరకే రాజకీయం. ఏ ఒక్క రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇలాంటి నాయకుడు, ఇలాంటి నాయకత్వం ఈ 4-5 నెలల నుంచి చూస్తున్నాం కదా. తూర్పు నియోజకవర్గంలో అతి దారుణంగా ఉంది, అతి దారుణంగా. ఒక మంచి మర్యాద లేకుండా, ఒక విలువ లేకుండా, మనం మా వార్డు ఇన్ఛార్జ్ కూడా విలువ లేదు. బండబూతులు, నువ్వు ఉంటే ఉండు, పోతే పో. ఒక మహిళ, ఒక బీసీ, ఒక మత్స్యకారులకి అనగదొక్కుతున్నారు మత్స్యకారుల్ని. రేపొద్దున ఈయనకి సమన్వయకర్త ఇచ్చి రేపొద్దున అభ్యర్థిగా అయితే మా బీసీల పరిస్థితి ఏంటి? మాకు న్యాయం చేస్తారా వీళ్ళు? 100కి 100% వీళ్ళు చేయరు. దయచేసి మీడియా సోదరులందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరంటే మాకు ఎనలేని అభిమానం. మేము మీకోసం ప్రాణాలు తెగించి మిమ్మల్ని గెలిపించుకోవడం కోసం మేము సిద్ధంగా ఉన్నాం. కానీ స్థానిక నాయకుడు కూడా మీలాగే పరిపాలన అందించాలని మీకు రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాం సార్. జై జగన్!
నా పేరు పోలవరపు అప్పారావు, ఆంధ్రప్రదేశ్ యాత కార్పొరేషన్ డైరెక్టర్. నేను విశాఖ తూర్పు నియోజకవర్గంలో ఒక కార్యకర్తగా నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. భాగంగా మరి మన ఎంవీవీ సత్యనారాయణ గారు ఎంపీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పిఏ వంశీ రెడ్డి అనే వ్యక్తి మమ్మల్ని గ్రూపులోంచి, ఎందుకంటే మేము అక్రమాన్ని విజయ నిర్మల వెంట ఉన్నామనే ఉద్దేశంతో వాళ్ళు కక్ష కట్టి మమ్మల్ని తొలగించడం జరిగింది గ్రూపుల్లోంచి. దాన్ని కేవలం నన్ను నాతో పాటు నా సోదరులు, బీసీ సోదరులు చాలామందిని రిమూవ్ చేశారు. అయితే ఎంవీవీ సత్యనారాయణ గారు, నేను ఈ మీడియా ముఖంగా నేను సవాలు ఇస్తున్నాను, బీసీలు కాదని తూర్పు నియోజకవర్గంలో ఒక్క ఓటు కూడా నువ్వు వేయించుకోగలవా ఎంవీవీ సత్యనారాయణ గారు? రేపు రాబోయే 2024 ఎన్నికలలో విశాఖ తూర్పు నియోజకవర్గంలో అక్రమైన విజయ నిర్మల జెండా ఇక్కడ ఎగురుతుంది. ఇది తథ్యం. మీకు కౌంట్ స్టార్ట్ అయిపోయింది. మీరు మీ వెనకాల మీ బ్యాచ్, మీ భజన బ్యాచ్ అంతా చూస్తున్నాం. అది నోట్ల కోసమే తప్ప ఓట్లు వేసిన పని చేయవు, ఓట్లు కూడా పడవు. బీసీలు 20% మన తూర్పు నియోజకవర్గంలో బీసీలు ఉన్నారు, ఓసీలు 4% ఉన్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా విజయ నిర్మల అంటున్నారు. ఎందుకని 2019లో ఓడిపోయినా మేడం 4.5 సంవత్సరాల్లో ప్రజలతో ఉన్నారు. బీసీ ఎస్టీ మైనార్టీ సోదరులందరూ కూడా, అలాగే ఓసీ సోదరులు కూడా మేడంకి ఎన్నంటూ ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో మీరు అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మీకు విన్నపం, ఈ నిర్ణయం మార్చుకోకపోతే, MVV సత్యనారాయణ మార్చి మేడంను పెట్టకపోతే స్టేట్గా నీట్గా డైరెక్ట్గా చెప్తున్నాం, ఇండిపెండెంట్గానే వేసి మేడంను అసెంబ్లీ పంపిస్తాం. మా బీసీలు సత్తా ఎలా చూపుతాం.